యూట్యూబ్లో మనకి ఎంత లక్షల్లో వచ్చిందని చెప్పాను కదా, 3 ఇయర్స్కి గాను. అంటే మనకి ఇంటూ 8 వేసుకుందాం, ఇంటూ 8 ఇయర్స్కి గాను 3 ఇయర్స్కి వేసుకుంటే మనకి 1 ఇయర్కి ఎంత వచ్చిందని అంటే ప్రతి నెలకి మనం వేసుకుంటాం. ఇందులో అశోక్ నేను ఎంత ఇచ్చానో చెప్తాను చూడండి. ఇంత వచ్చేస్తుంది అంత వచ్చేస్తుందని అనుకోవద్దు, మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి మేమెందుకు సపోర్ట్ చేయాలని మీరు. హాయ్ గైస్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నిన్న మీకు చెప్పినట్టే నిన్నటి వీడియోలో యూట్యూబ్లో మనకి ఎంత లక్షల్లో వచ్చిందని చెప్పాను కదా, అది ఎంతవరకు నిజము అనేది నేనైతే ప్రూఫ్స్ సహా అంటే పేపర్ మీద రాసుకొని తెచ్చాను అనమాట. యాక్చువల్లీ నేను యూట్యూబ్ ఛానల్ అనేది 3 ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ 4 ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను, కానీ 3 ఇయర్స్ నుండి నాకు అమౌంట్ రావడం స్టార్ట్ అయిందనమాట. అంటే నాకున్నది ఇది ఒక్క ఛానలే కాదు, నాకు మొత్తం 4 ఛానల్స్ ఉండేవి. 4 ఛానల్స్ ఇప్పుడైతే రన్ చేయట్లేదు కానీ బట్ మనీ అయితే వస్తుంది. ఒక 3 ఛానల్స్ రన్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే కంటిన్యూస్గా వీడియోస్ పెడుతుంది వంశీ టెక్, వంశీ మిస్టరీ, అదే సారీ Vamsee Assu Vlogs మాత్రమే. మిగిలిన ఛానల్స్ అంతగా వీడియోస్ పెట్టట్లేదు. వీక్లీ వన్స్ లేదా 1 మంత్కి ఒకటో పెడుతుంటాను అంతే, ఎక్కువగా పెట్టను. అయితే నాకున్న ఛానల్స్ ఏంటి అని అంటే Vamsee Assu Vlogs, Vamsi mysterious, Vamsee Assu Vlogs vlogs వస్తాయి. వంశీ మిస్టీరియస్ అనేవి ఫ్యాక్ట్స్ చెప్పేవాడిని. వంశీ టెక్ వరల్డ్ అనేది టెక్ రిలేటెడ్ టాపిక్స్ అయితే చెప్పేవాడిని, అంటే యూట్యూబ్కి సంబంధించినవి గట్రా. అండ్ నాలుగోది వచ్చి పూర్ ఫిష్ లవర్స్ అని చెప్పి నా ఫిష్ బిజినెస్ కోసం పెట్టుకున్న channel and fish related topic అనమాట చెప్పేవాడిని. సో ఇవైతే నాకు మానిటేషన్ 4 ఛానల్స్ కంప్లీట్ అయిపోయాయి. అవి కూడా వన్ ఇయర్లోనే కంప్లీట్ అయిపోయాయి. వంశీ అసు వ్లాగ్స్ కూడా అంతేనే. కాకపోతే వంశీ అసు వ్లాగ్స్ అనేది గత ఇయర్ నుండి 2023 స్టార్టింగ్ నుండి నాకు బాగా రీచ్ వచ్చి మంచి పొజిషన్ అయితే ఫిక్స్ చేసింది. అందుకు ఇది కంటిన్యూ చేశాను అనమాట. అయితే ఇప్పుడు సోది ఎక్కువ లేకుండా ఏ ఛానల్కి ఎంత వచ్చింది అన్నది అయితే నేను చెప్తాను. వంశీ అసు వ్లాగ్స్ వచ్చి స్టార్ట్ చేసిన 8 మంత్స్కి నాకు మానిటేషన్ కంప్లీట్ అయింది. అంటే వంశీ అసు వ్లాగ్స్ అనే ఛానల్ ఫస్ట్ వంశీ వ్లాగర్ అని ఉండేది, నేను ఒక్కడనే చేసుకునేవాడిని. అసుని ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశానో అసు వల్ల ఈ ఛానల్ సక్సెస్ అయ్యింది. ఆ మేజర్ రీజన్ అసు అనమాట. అసు అని నేను ఇద్దరం కలిపి చేయడం వల్ల సక్సెస్ అయ్యింది అనమాట. అంటే డైలీ వ్లాగ్స్, కపుల్ వ్లాగ్స్ చేయడం వల్ల. సో 8 మంత్స్లో మాకు మానిటేషన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు వరకు లైఫ్ టైంలో $646 అయితే వచ్చిందనమాట. టోటల్ నేను చెప్తాను ఎంత అన్నది, 646. కింద కూడా నేను స్క్రో వేస్తాను చూడండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ వంశీ మిస్టీరియస్ ఇందులో ఫ్యాక్ట్స్ చెప్పేవాడిని. 2 ఇయర్స్ బ్యాక్ నుండి ఆ ఛానల్ వదిలేశాను, కానీ ఆ ఛానల్లో కూడా అమౌంట్ వచ్చింది. అంటే యూట్యూబ్ నుండి ఇప్పటి వరకు ఎంత వచ్చిందో మీకు చెప్పాలి కదా, అన్ని ఛానల్స్ కలిపి ఎంత వచ్చిందని చెప్పాలి కదా, అందుకు చెప్తున్నాను అనమాట. వంశీ మిస్టీరియస్లో ఫ్యాక్ట్స్ చెప్పేవాడిని, $50 వచ్చింది.
అండ్ వంశీ టెక్ వరల్డ్, ఈ టెక్ రిలేటెడ్ టాపిక్స్ అనమాట. నా లైఫ్లో పెట్టిన మొదటి ఛానల్ వంశీ టెక్ వరల్డ్. ఇది తెలుగు వర్షన్ పబ్లిక్ ఛానల్ అనే పేరుతో ఉండేది. దాని పేరు చేంజ్ చేసి వంశీ టెక్ వరల్డ్ అని పెట్టి YouTube related topics, tech topics అయితే చెప్పేవాడిని. ఇప్పుడు యూట్యూబ్కి సంబంధించిన టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను. ఇందులో మనకి మంచిగా వచ్చే అమౌంట్ అయితే, ఎందుకంటే టెక్ ఛానల్ కదా, $876 వచ్చాయి అనమాట. అంటే 3 ఇయర్స్లో, not a 1 year కాదు, 1 మంత్ కాదు. అంటే నాకు ఇదే ఎక్కువ, మీరు ఏమనుకున్నా పర్లేదు కానీ నాకు చాలా ఇదే ఎక్కువ. చాలామందికి లక్షల్లో వస్తున్నాయి కదా అని అంటే నాకు ఈ అమౌంట్ అయితే నాకు చాలా ఎక్కువ. ఆ టైంకి నాకు చాలా ఉపయోగపడ్డది అనమాట. పూర్ ఫిష్ లవర్స్లో అంటే ఫిష్ రిలేటెడ్ ఛానల్లోని $355 వచ్చిందనమాట. $355 అంటే ఇప్పుడు 4 ఛానల్స్ మానిటేషన్ కంప్లీట్ అయ్యి, Vamsee Assu Vlogs, Vamsee Mysterious, Vamsee Tech World, Poor Fish Lovers, ఈ 4 ఛానల్స్కి గాను టోటల్ $1927 వచ్చింది. $1927 అనమాట. అంటే 3 ఇయర్స్కి గాను. అంటే మనకి ఇంటూ 80 వేసుకుందాం. ఇంటూ 80 వేసుకుంటే 1,54,160 రూపాయలు అనమాట. అంటే 1,50,000 రూపాయలు వచ్చింది. అంటే ఒక డాలర్ 80 రూపాయలు వేసుకుంటే 1,54,000 రూపాయలు వచ్చిందనమాట. టోటల్ అయితే 1,54,000, అది 3 ఇయర్స్కి గాను. ఈ అమౌంట్ అనేది నేను ఎలా యూజ్ చేశాను అంటే నాకు ఆ టైంకి నాకు వాడేసేవాడిని అంట. అంటే ఒక నెల వచ్చేది కదా, ఒక $100 $150 వచ్చింది అనుకోండి, ఆ $100 $150 దేనికో దానికి పనికి వచ్చేది అనమాట. హౌస్ రెంట్స్కి కానీ మా మెయింటెనెన్స్కి కానీ అలా మేము యూజ్ చేసుకునే వాళ్ళం. సో 1,50,000 రూపాయలు అయితే వచ్చింది. అంటే 3 ఇయర్స్కి గాను. 3 ఇయర్స్కి వేసుకుంటే మనకి 1 ఇయర్కి ఎంత వచ్చిందని అంటే 51,000 వచ్చింది. అదే ప్రతి నెలకి మనం వేసుకుంటే 4,200 రూపాయలు వచ్చిందనమాట. అంటే మనకి యూట్యూబ్ నుండి మనం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మనకి 4,000 రూపాయలైనా వస్తుంది. అంటే ఇది ఒక పార్ట్ టైమ్గా మనం చేసుకున్నా సరే ఒక 4,000 రూపాయలు అయితే వస్తుంది. ఈ 4,000 రూపాయలు దేనికైనా పనికొస్తుంది అబ్బా మీరు అనుకోవచ్చు, ఈ అమౌంట్ చాలా చిన్న అమౌంట్ అని మీరు అనుకోవచ్చు. బట్ ఈ 4,000 రూపాయలు అనేది చాలా యూజ్ అవుతుంది. నాకైతే మాత్రం చాలా ఉపయోగపడింది. ఇప్పటి వరకు ఒకసారి అయితే నేను హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తే ఇదే ఈ అమౌంటే నాకు సడన్గా మనీ వచ్చిందనమాట. $110 ఎంతో హౌస్కి ఒకసారి తీసుకెళ్ళాలన్న అప్పుడు కూడా వచ్చింది. అంటే ఇది మనకి అడిషనల్గా మనకి ఇన్కమ్ సోర్స్ అనమాట. మనం చేస్తున్న బయట వర్క్స్ కాకుండా ఇది అడిషనల్ సోర్స్గా మనకు ఉపయోగపడుతుంది. యూట్యూబ్ అనేది అంత ఈజీ పని కాదు. వచ్చే అమౌంట్ చాలా తక్కువ వచ్చినా సరే అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో నేనైతే అది నమ్ముతాను, బిలీవ్ చేస్తాను. సో ఇదనమాట. ఇవి కూడా నేను మీకు పెడతాను కంపల్సరీ, ఒక పిక్చర్ అయితే తీసి నేను మీకు పెడతాను, ఎంత వచ్చింది ఏంటనేది మీరైతే చూసుకోవచ్చు. అండ్ యూట్యూబ్ని వదలపోవడానికి రీజన్ ఇదే అబ్బా, మంత్లీ ఒక 4,000 అయినా మనం ఎర్న్ చేసుకోవచ్చు యూట్యూబ్ మనం కంటిన్యూగా మనం రన్ చేయగలిస్తే.
ఈ మధ్య ఇన్కమ్ తగ్గిందని అంటే మేము వీడియోస్ చేయకపోవడం వల్ల ఇన్కమ్ తగ్గిందనమాట. లేకపోతే మంచిగానే వస్తుంది. నేను లక్షల్లో అని చెప్పాను కదా, 1,50,000 వచ్చింది. అంటే మాకు 10 లక్షలు 20 లక్షలు వచ్చేలేదు, కానీ 1,50,000 అని అంటే ఒక మంచి అమౌంట్ అని నేను నమ్ముతాను. మనకి ఏ ఫీల్డ్లోనైనా మనం రూపాయి రూపాయి దాచుకున్నా మనకి ఆ అమౌంట్ వస్తుంది, కరెక్టే. బట్ ఏంటంటే ఇది మనం పార్ట్ టైమ్గా చేస్తూ మనకి అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీ. అబ్బా, యూట్యూబ్ అనేది నాకు చాలా ఇష్టము. ప్యాషన్గా చేసుకుని వెళ్తే కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం అయితే నాకు వచ్చింది. నేను ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు. యూట్యూబ్ ఆపుదామని డిసిషన్ రాలేదు, యూట్యూబ్ కంటిన్యూ చేయాలనే ఉండేది, ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉంటుంది. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా మంచిగా నేనైతే కంటిన్యూ చేస్తాను కంపల్సరీ. అండ్ ఇందులో అశోక్ నేను ఎంత ఇచ్చానో చెప్తాను చూడండి. ఇందులో అశోక్ నేను ఎంత ఇచ్చానంటే, ఇందులో మనకి Vamsi mysterious, Vamsi tech world, Vamsi ఈ పూర్విష్ లాస్ తన ఛానల్స్ కాదు, వంశీ వ్లాగ్స్ తను వచ్చినాక సక్సెస్ అయ్యింది. $646లో నేను $300, $320 అయితే తనకి ఇచ్చాను అనమాట. అంటే $320 అంటే 24,000 రూపాయలు, 25,000 అయితే నేను అశోక్ ఇచ్చాను. సో 1,54,000లో కాదు, వంశీ టెక్ వరల్డ్లో వచ్చిన అమౌంట్లో అంటే $600 వేసుకుంటే 8 5 4 40 అంటే 48,000 వచ్చింది కదా. 48,000లోని నేను ఒక 25,000 అలా ఇచ్చాను అనమాట అసుకి అయితే. సో అసుకు కూడా ఇవ్వాలి కదా అమౌంట్ అయితే, అంటే తన ఖర్చులకి, తన డ్రెస్సులు ఏం తీసుకోవాలన్నా ఏమైనా తన ఖర్చులు ఉంటాయని చెప్పి ప్రతి మనకి పేమెంట్ వచ్చిన వెంటనే వంశీ వ్లాగ్స్కి ఎంత వస్తుందో అందులో 50% నేను అసుకు ఇచ్చేస్తాను, తన ఖర్చులకి అయితే వాడుకుంటుంది. సో అదనమాట. ఈ ఛానల్ రన్ అవుతుంది అంటే నేను ఒక్కడినే డబ్బులు అయితే తీసుకోవట్లేదు అబ్బా, ఇద్దరము షేర్ చేసుకుంటున్నాం. అంటే తన ఖర్చులు తనకు ఉంటాయి కదా, ఏమైనా చిన్న చిన్న ఖర్చులకైనా పనికి వస్తుందని చెప్పి నేనైతే అమౌంట్ ఇస్తుంటాను. మొన్న రీసెంట్గా పేమెంట్ వచ్చింది, ఆ పేమెంట్లో కూడా నేను అసుకు అయితే ఇచ్చాను, 5,000 రూపాయలు ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది, నెక్స్ట్ మంత్ వచ్చిన వెంటనే అందులో కూడా 50% నేను ఇచ్చేస్తాను. అంటే మొత్తం టోటల్ అమౌంట్లో కాదు, ఆ వంశీఎస్ బ్లాగ్స్లో వచ్చే అమౌంట్లోని ఇచ్చేస్తాను. మంచి సపోర్ట్ మీరు ఇచ్చారనుకోండి కంపల్సరీ మేము పైకి వస్తామన్నమాట. అంటే ఇన్నేసి డబ్బులు వచ్చేస్తానని మీరు అనుకోవద్దు, ఇన్నేసి డబ్బులు ఒక్కసారి రావబ్బా. ఒక 3 నెలలు 4 నెలలు కష్టపడితే ఒక $100 వస్తుంది. $100 అంటే 8,000 9,000. అంటే 3 నెలలు 4 నెలలు కష్టపడితే $100 అలా వస్తుంది అనమాట. అంటే మంత్లీ ఒక 3,000 4,000 అలా వస్తుంది. సో అంటే వీడియోస్ చేస్తే, వీడియోస్ రీచ్ అయితే, లేకపోతే అవి కూడా రావు. ఈ డబ్బులు మేమేమో ఎక్కువేసి వచ్చేస్తున్నాయని మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకనంటే చాలా తక్కువ అమౌంట్ ఇదైతే మాత్రం నా దృష్టిలో చాలా తక్కువ అమౌంట్. కానీ ఈ చాలా తక్కువ అమౌంట్ కూడా నేను జాగ్రత్త చేసుకుంటున్నాము, అంటే ఖర్చుకి అవసరమైన ఖర్చులకు ఉపయోగించుకుంటున్నాము. సో ఇది రాకపోతే మేము చాలా ఇబ్బంది పడతాం కూడా. అంటే ఈ అమౌంట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్.
అందుకే చెప్తున్నాను, ఇంతేసి వచ్చేస్తుంది అంతేసి వచ్చేస్తుందని అనుకోవద్దు. మీ సపోర్ట్ ఇవ్వడం మానేయొద్దు. మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి మేమెందుకు సపోర్ట్ చేయాలని మీరు అనొద్దు. ఎందుకనంటే ఈ అమౌంట్ అనేది మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అబ్బా. ఒక 3000 4000 మంత్లీ అనేది చాలా చాలా అవసరం మాకు. సో లక్షల్లో వ్యూస్ వచ్చి లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చే వాళ్ళకైతే ఇది చాలా చిన్న అమౌంట్. వాళ్ళకైతే నెలకి 2-3 లక్షలు వస్తాయి. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. మాలాంటి వాళ్ళకి, మాలాంటి చిన్న క్రియేటర్స్కి, నన్నే కాదు చిన్న క్రియేటర్స్కి సపోర్ట్ చేయడం వల్ల మీ వల్ల వచ్చే ప్రతి రూపాయి కూడా మాకు చాలా ఉపయోగపడుతుంది. ఒక 3000 రూపాయలు అంటే రోజుకి ఒక 100 రూపాయలు లాగా అనమాట. సో అలా మాకు సపోర్ట్ అయితే ఉంటుంది. సో మీ నుండి, సో మీరు వీడియోస్ చూసి లైక్స్ కొట్టడం వల్ల, లేదు వీళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి మనం ఎందుకు చూడాలని అయితే ఆ ఒపీనియన్ అయితే పెట్టుకోవద్దబ్బా. పాజిటివ్గా వెళ్దాం. నాకు వచ్చేస్తున్నాయి మాకు వచ్చేస్తున్నాయి అంటే మేము చాలా హెల్పింగ్, ఈ డబ్బుల్లో కూడా మేము హెల్ప్ అయితే చాలా వరకు చేసాం, మీకు తెలిసిందే ఉంటుంది. ఒక 2-3 దగ్గర మేము చేసాం, కొన్ని అయితే అసలు మేము పెట్టలేదు. వచ్చిన యూట్యూబ్ అమౌంట్లో కూడా మేము 2000 3000 అలా అయితే మేము ఒక 10,000 15,000 వచ్చినా సరే మేము వాటిని హెల్పింగ్కి అయితే యూజ్ చేస్తూ ఉంటాం కూడా. సో మీరు మీ కొందరు చాలామంది అలా పెట్టుకుంటారు అనమాట. వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి మనం ఎందుకు హెల్ప్ చేయాలనే విధంగా పెట్టుకుంటారు. బట్ అది హెల్ప్ కాదబ్బా, జస్ట్ మీ జస్ట్ కొంచెం సపోర్ట్ అనమాట. ఇప్పుడు 1,00,000 వ్యూస్ 1,00,000 డబ్బులు వచ్చే వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చిన వైపైనా వాళ్ళకి డబ్బులు వస్తూనే ఉంటాయి. మాలాంటి వాళ్ళకి చూసే ఒక 100 మంది 200 మంది కూడా మీరు సపోర్ట్ చేయకపోతే అది అస్సలకి రావు అనమాట. అస్సలకి రాకుండా మేము చాలా ఇబ్బంది పడతాము, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాము. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఎందుకనంటే మీరు సపోర్ట్ కావాలి, లైక్ కామెంట్ వీడియోని కంప్లీట్గా చూడడం కావాలి అని అయితే నేను అడుగుతున్నాను. అదే అంతకుమించి ఇంకేం లేదు. మాకు డబ్బులు వచ్చేస్తున్నాయని మీరు ఫీల్ అవ్వకండి దయచేసి. బట్ ఉన్న ఫ్యాక్ట్ అనమాట. ఆ డబ్బులు మాకు చాలా ఇంపార్టెంట్. ఆ డబ్బులు లేకపోతే చాలా కష్టం కూడా మాకు. సో అదనమాట. సో బ్లాగ్స్ వస్తే సపోర్ట్ చేయండి. Thanks for watching.